బ్రహ్మాండ నాయకు బ్రహ్మోత్సవంబులు భక్తులు తిలకించ భాగ్యమదియే. బ్రహ్మాండ నాయకు బ్రహ్మోత్సవంబులు భక్తులు తిలకించ భాగ్యమదియే. వాహనముల నెక్కి వచ్చడి స్వామిని కనులారజోడగా కలుగు శుభము. వాహనముల నెక్కి వచ్చడి స్వామిని కనులారజోడగా కలుగు శుభము. సుందరమైనట్టి సుందర రూపము చూడగ పండుగే చూడరయ్యా. సుందరమైనట్టి సుందర రూపము చూడగ పండుగే చూడరయ్యా. మోహనమూర్తికి మృకుడు భక్తిని చెంతకు చేరవు చింతలవియు. మోహనమూర్తికి మృక్కుడు భక్తిని చెంతకు చేరవు చింతలవియు. దివ్యకాంతుల శోభిల్లు దివ్యమూర్తి, దివ్యకాంతుల శోభిల్లు దివ్యమూర్తి, ఎంత రమ్యమో రూపము నెంచగలమే. ఎంత రమ్యమో రూపము నెంచగలమే. శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస, శ్రీనివాస హే శ్రీకరా సిద్ధివిలాస సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు. సప్తగిరివాస శ్రీధరా శరణు శరణు.